దీనుల పట్ల కృప చూపెట్టు ఆ గొప్ప దేవుని నామమున మనమందరము దీవించబడు రీతిగా మనము ఒకరికొరకొకరు ప్రార్థించే ఆ విషయంలో మనం ఒక సంఘానికి వెళుతున్నాం. మన గ్రామంలో, మన పట్టణంలో చాలా సంఘాలు ఉన్నాయి. వాటన్నిటి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన దేవా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మా గ్రామంలో ఉన్న దైవ సేవకుల కొరకు, మా గ్రామంలో ఉన్న సంఘాలన్నిటి కొరకు మీ పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాము తండ్రి. దయచేసి మీరు కనికరించండి, మీరు కనికరించండి. నీ కాపుదల భద్రత దయచేయండి. సంఘాలలో గొప్ప ఉజ్జీవాన్ని, సంఘాలలో పరిశుద్ధతని, సంఘానికి వచ్చే ప్రతి బిడ్డ వారి కుటుంబాలన్నీ రక్షించబడి కుటుంబాలు కుటుంబాలుగా మీ సన్నిధానంలోకి వచ్చి నీ వాక్యము చేత ప్రభ బిడ్డలు పరిశుద్ధపరచబడి బలపరచబడి మీ రాకడ కొరకు సిద్ధపడు రీతిగా ప్రతి కుటుంబంలో వ్యక్తులతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు నిజంగా మంచి దేవుడయ్యా. మీ కాపుదల ఎంతో గొప్పది. దయచేసి మా తండ్రి ఎవరినీ మీరు విడిచిపెట్టకండి ప్రభా. ఏ బిడ్డ నీ వాక్యం వింటున్నాడో ఆ కుటుంబంలో ఉన్న ప్రతి వారు రక్షించబడాలి. ఆ కుటుంబం ఒక సువార్త కుటుంబంగా, అనేకులకు మిమ్మల్ని పరిచయం చేసే బిడ్డల్నిగా ఒక్కొక్క బిడ్డని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే మహిమ పొందుకొనమని క్రీస్తు నామాన వేడుకుంటున్నాను ప్రభు. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, దేవుని అనంతమైన కృప మన మీద ఉంది. గమనించాలి. నవంబర్ మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై గురువారం, సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయం. ప్రియులారా, ఇరవైవ వచనములోనే రెండవ ప్రసంగం. లిబ్నా, వారు లిబ్నాలో దిగారు అనని, అంటే తెలుపు అని అర్థం. ప్రియులారా, ఆలోచించవలసిన సమాచారం. మనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిర్గమకాండం పదహారవ అధ్యాయంలో ముప్పై ఒకటవ వచనంలో ఇశ్రాయేలీయుల గుడారముల చుట్టూ దేవుడైన యెహోవా మన్నాని కురిపించాడు. ఆ మన్నా తెల్లనిది అని వాక్యము సెలవిస్తుంది. అది కొత్తిమీర గింజవలే ఉంటుంది అనని సంఖ్యాకాండము సారీ నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో ఆ సత్యము చెప్పబడి ఉంది. ఆ మన్నా తెలుపైనది అని వాక్యం సెలవిస్తుంది. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తును వదిలిపెట్టి వాగ్దాన దేశమైన కనానుకు వారు వెళ్ళేటప్పుడు దేవుడు వారికి మన్నాని కురిపించాడు. ఆ మన్నా దేవదూతలు భుజించే ఆహారమని బైబిలు స్పష్టంగా సెలవిస్తుంది. అదే మన్నాని ఆ మహోన్నతుడైన దేవుడు నా యేసు ప్రభుల వారు ఇశ్రాయేలు ప్రజలకు దయచేశాడని వాక్యం సెలవిస్తుంది. ప్రయాణంలో ఉన్న ఇశ్రాయేలీయులకు, ఐగుప్తును విడిచిన ఇశ్రాయేలీయులకు, కనానును వాగ్దానం వాగ్దానం చేసిన కనాను వైపు వెళుతున్నటువంటి ఆ ప్రజలకు తెల్లని మన్నాని ప్రభువు అనుగ్రహించాడు. అదే రీతిగా ఈ రోజున పాపాన్ని విడిచిపెట్టిన మనకి, పరలోకాన్ని స్వతంత్రం చేసుకోవటానికి వెళుతున్న మనకి ప్రియులారా, ఆ మన్నాని అనగా దేవుని వాక్యాన్ని మనకు ప్రభు ప్రసాదించాడు. వారు ప్రతిరోజు భుజించిన రీతిగా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు మనము భుజించాలి. ప్రభు వాక్యం మనము భుజించి జీర్ణం చేసుకొని దాని శక్తిని మనం పొందుకోవాలి. అంతేకాకుండా ఆ మహిమగల దేవుని పాదముల చెంత వాక్యములాగా మనం మారాలి. ఆ తెల్లదనం, ఆ పరిశుద్ధత మనలో కనిపించాలి. వింటున్న దైవ జనాంగమా, నేను క్రైస్తవుడని చెప్పడం సులభం, నేను ఈ మందిరానికి వెళుతున్నాను అనడం కూడా సులభమే, నేను ఫలానా దైవ సేవకుని దగ్గరికి వెళుతున్నాను అనడం కూడా సులభమే. అయితే ఇవన్నీ ఎందుకు అంటే నీవు దేవుని వాక్యములాగా పరిశుద్ధంగా ఉండాలని. దేవుని వాక్యము అది చాలా ఏడు పర్యాయాలు అది కడగబడినటువంటి, మూసలో కడగబడినటువంటి తెలుపుదనం కలిగింది అని వాక్యం సెలవిస్తుంది. ఆకాశము గతిస్తుంది, భూమి గతిస్తుంది, నా మాటలు గతించవని ప్రభుల వారు సెలవిచ్చారు. నాశనము లేని పరిశుద్ధమైనటువంటి దేవుని వాక్యం మనము భుజిస్తే, మనము అనుసరిస్తే మనలో కూడా పరిశుద్ధత, తెలుపుదనం, మనము కూడా నాశనం కాం, నరకానికి వెళ్ళాం. శ్రేష్టమైన దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి మహోన్నతుడైన దేవుడు మన పట్ల కృప చూపెడతాడు. ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుని నామంలో మనతో ప్రభుల వారు మాట్లాడుటకు ఇష్టపడుతున్న దేవుడు ఒక్కసారి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో అంటాడు. ఏమని రాయబడి ఉందంటే, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అంటాడు. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడగాలి, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచాలి అని భక్తులు దావీదు గారు అంటూ ఉన్నారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, మన దోషము, మన పాపాలు యేసు ప్రభు మాత్రమే కడగగలడు. ఆయనే మనల్ని పవిత్రపరచగలడు. కాబట్టి నాలో దోషముంది, నాలో పాపముంది అనుకున్న ప్రతి బిడ్డ యేసు ప్రభు పాదముల చెంతకెళ్ళి అక్కడ మనల్ని మనం పవిత్రపరచుకోవటానికి సిద్ధపడాలి. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చదువుకున్నట్లయితే యాభై ఒకటవ అధ్యాయమే యాభై ఒకటవ అధ్యాయములో ఆయన ఏడవ వచనంలో అంటాడు, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపము, హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము అని అంటాడు. హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నన్ను మీరు కడగాలి ప్రభువా అంటాడు. హిమం అంటే మంచు కదా. ప్రియులారా, గమనించాలి, మంచు తెల్లగా ఉంటుంది. మంచు సూర్యకిరణాలు పడితే మంచు కరిగిపోతుంది. కరిగిన మంచు ఆ సూర్యకిరణాలకు ఆవిరై వెళ్ళిపోతుంది. ఆ రీతిగా మనము కడగబడితే మంచులాగా కరిగిపోతాం. అంటే మన జీవితం అంతా, లేక మన హృదయ కాఠిన్యము, మన హృదయంలో బారి బండబారిన కఠినత్వము అన్నీ కూడా నీరైపోతాయి.
ఆ నీతి సూర్యుని యొక్క కిరణాలు మన మీద పడితే నీళ్లు ఆవిరగునట్లుగా మనము మహోన్నతుడైన దేవుని వద్దకు ఆకర్షించబడతాం. కాబట్టి దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన సమాచారం, నన్ను కడగండి ప్రభువా, హిస్సోపుతో నన్ను కడగండి, నేను పవిత్రపరచబడునట్లుగా, నా పాపం పరిహరింపబడునట్లుగా, హిమము కంటే నేను తెల్లగా నుండునట్లు హిస్సోపు కొంచెతో నన్ను కడగండి ప్రభువా అని భక్తుడు ప్రార్థన చేసిన రీతిగా మనం కూడా ప్రభుల వారిని వేడుకోవాలి. పరిశుద్ధత అవసరం. మహిమగల దేవుడు ఇష్టపడేది పరిశుద్ధతే. ఆ పరిశుద్ధత మనకు లేకపోతే దేవుడు మనల్ని ఇష్టపడడు. దేవుడు పెళ్లి కుమారుడుగా వచ్చి మనం పెళ్లి కుమార్తెగా సిద్ధపడుటకు ప్రభు కోరుకుంటున్నదేమిటి అని అంటే కేవలం పరిశుద్ధతే. ఈ రోజున పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన మాట, మీరు ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుతాను. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ప్రియమైనటువంటి వార్లారా, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడ్డది. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహము వలె, ప్రియులారా సరి ప్ర తెల్లని వస్త్రములు ధరించుకొని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలబడిరి అని వాక్యము సెలవిస్తుంది. వాక్యంలో చెప్పబడిన ఈ శ్రేష్టమైన మాట, ఆ గొప్ప జనసమూహం వారు తెల్లని వస్త్రములు ధరించి గమనించవలసిన విషయం. సర్వశక్తిమంతుడైన దేవుని సింహాసనము ఎదుట మనము నిలబడటానికి ప్రియులారా, మొట్టమొదట మనం ఆ సర్వోన్నతుడైన దేవుని సన్నిధానంలో తెల్లని వస్త్రాలు మనము ధరించాలి. వాక్యంలో చెప్పబడిన మాట, తెల్లని వస్త్రములు మనము ధరించటానికి యేసు ప్రభుల వారి రక్తముతో మనము కడగబడి ఉండాలి, మనం పవిత్రపరచబడి ఉండాలి. ఆ రీతిగా దినం దినం మనం కడగబడుతూ రారాజైన యేసు ప్రభుల వారి ఎదుట, ఆయన సింహాసనం ఎదుట నిలబడే ఆ శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని మనం కలిగి ఉండాలి. వింటున్న దైవ జనాంగమా, ఈ రాత్రి సమయ ఈ ఉదయకాలమందు మహోన్నతుడైన దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఎప్పుడు కూడాను ఆ కృపగల దేవుని పాదముల చెంత నేను పరిశుద్ధంగా ఉండాలి అనేటటువంటి ఆశ, ఆలోచన మనం కలిగి ఉందాం. ఎందుకంటే మనము మరణిస్తాం. ప్రసంగి గారు చెప్తారు, చనిపోయిన తరువాత మట్టి మట్టికిని, ఆత్మ తాను దయచేసిన దేవుడి దగ్గరికి వెళుతుంది అంటాడు. కాబట్టి మనము దేవుడి దగ్గరికి వెళ్తాం. ఎప్పుడు చనిపోతామో తెలియదు, నేను ఎప్పుడు చనిపోతానో తెలియదు. అందుకని రోజు నా వస్త్రాలు ప్రభుల వారి రక్తంలో ఉతుక్కొని తెలుపు చేసుకొని ఖర్జూరపు మట్ట పట్టుకొని ప్రభు ఎదుట నిలబడాలి. ఆయన సం సింహాసనం ఎదుట నిలబడాలి. ఆ గొప్ప కృప దేవుడు నాకు దయచేయాలని నిత్యము నా ప్రార్థన. మీ కొరకు కూడా ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Amen, amen.